అందరికీ నమస్తే అండి. మా జగన్ ఏం చేసినా ఇట్టే దొరికేస్తాడు. వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో క్రెడిట్ చోర్ అని చెప్పేసి ఒక ట్వీట్ వేశారండి nara lokesh గారిని ఉద్దేశించి. ఒకసారి ఏంటనేది చదివి వినిపిస్తాను చూడండి. రెన్యువల్ ఎనర్జీకి ఏపీలో నాంది పలికింది ys jagan గారు, కానీ ఇప్పుడు తామే తెచ్చినట్లు nara lokesh క్రెడిట్ కొట్టేస్తున్నారంట. క్రెడిట్ కొట్టేయడంలో చంద్రబాబు అనుకుంటే nara lokesh అంతకు మించి వెంపర్లాట అని చెప్పేసి అని కనబడుతుంది కదా ఇక్కడ ట్వీట్. చాలా పెద్ద ట్వీట్ వేసుకొచ్చేసారనమాట. ఏపీలో రెన్యువల్ పవర్కు ys jagan నాంది అని చెప్పేసి ఒక ట్వీట్. అసలు వాస్తవం ఏంటంటే ఇదే jagan mohan reddy గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 2019లో అసెంబ్లీలో ఇదే పరిశ్రమకు సంబంధించి ఏం మాట్లాడాడంటే, అడ్డగోలుగా ఒప్పందాలు చేసుకున్నారు ఈ పరిశ్రమతోటి, మీరు తెచ్చింది ఇదే, ఆయన తీసుకున్నది ఏకంగా 3 పరిశ్రమలతోనే చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఒప్పందాలు చేసుకున్నారని jagan mohan reddy మాట్లాడిన మాటలు అసెంబ్లీలో 2019 ఈ పరిశ్రమకు సంబంధించి. ఇప్పుడు ఏదైతే 2023 మేము విశాఖపట్నంలో సమ్మిట్ పెట్టాము అందులో వచ్చిందని చెప్పుకొస్తున్నారు కదా, ఆ పరిశ్రమ వాస్తవానికి 2018లో వచ్చింది. ఆ కంపెనీకి సంబంధించిన ట్వీట్ కూడా వాళ్ళే వేశారు అక్కడ. ఒకసారి jagan mohan reddy ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తా చూడండి.
ఒకసారి గమనించినట్లయితే అధ్యక్ష, ఇదే బిందులో ఒకసారి మీరు గమనించినట్లయితే ఇదే బిందులో చంద్రబాబు నాయుడు గారు కుదుర్చుకున్న అగ్రిమెంట్ల విలువ ఒకసారి గమనిస్తే అధ్యక్ష, కేవలం విండ్ మిల్స్ కు సంబంధించి కేవలం ముగ్గురే ముగ్గురితో అధ్యక్ష, కేవలం ముగ్గురే ముగ్గురితో ఈయన కుదుర్చుకున్న ఒప్పందాల ప్రకారం, ఈయన కుదుర్చుకున్న ఒప్పందాలు చూస్తే 63% అధ్యక్ష, 63% ఈయన కుదుర్చుకున్న ఒప్పందాలు కేవలం మూడే మూడు కంపెనీలతో. విండ్ మిల్స్ లో ఈయన కుదుర్చుకున్న ఒప్పందాలు కేవలం మూడే మూడు కంపెనీలతో. ఒకటి గ్రీన్కో, ఒకటి రెన్యూ, ఒకటి మిత్ర. కేవలం మూడే మూడు కంపెనీలతో ఈయన కుదుర్చుకున్న ఒప్పందాలు అక్షరాల ఈయన కుదుర్చుకున్న ఒప్పందాలలో 63% ఒప్పందాలు, 63% మేరకు సొమ్ము పోయేది కేవలం మూడే మూడు కంపెనీలకు అధ్యక్ష. అధ్యక్ష, ఒక్కసారి గమనించినట్లయితే ఏ స్థాయిలో వీళ్ళు దోచేస్తా ఉన్నారో చెప్పడానికి ఇంకా వేరే నిదర్శనం కూడా అవసరం లేదు అధ్యక్ష.
ఇదే రెన్యూ పవర్కి సంబంధించి jagan mohan reddy అసెంబ్లీ ఏమని మాట్లాడారంటే, ఒప్పందాల పేరుతో దోచేసుకుంటున్నారు, ఈ పరిశ్రమ రావడం వల్ల రాష్ట్రానికి ఎలాంటి ఉపయోగం లేదు, చంద్రబాబు నాయుడు గారు దోచేసుకుంటున్నారు. jagan mohan reddy మాట్లాడిన మాటలు 2019 అసెంబ్లీలో మాట్లాడాడు jagan mohan reddy ముఖ్యమంత్రి హోదాలో. అదే పరిశ్రమకు సంబంధించి ఇప్పుడు ఏదైతే రెన్యూ పవర్ని మేమే తీసుకొచ్చామని చెప్పేసి అని ఒక అఫీషియల్ పేజీలో ట్వీట్ వేసేసుకున్నారో దానికి సంబంధించి వీళ్ళు మాట్లాడిన మాట అనమాట 2019 అసెంబ్లీలో. ఇక nara lokesh గారు క్రెడిట్ దుబ్బేస్తున్నారా? మీ బతుకెట్టుకుని ఏ రోజైనా సరే రాష్ట్రానికి ఒక పరిశ్రమను తీసుకొచ్చారా? ఉన్న పరిశ్రమను తరిమేశారు. పైగా ఇక్కడికి వచ్చి కుక్క ఏడుపు ఒకటి, ఈ ఏడుపు ఒకటే మిగిలింది మీకు. jagan mohan reddy హయాంలో రాష్ట్రానికి ఒక పరిశ్రమ వచ్చినట్టు చూపించండి రా అంటే మనం వేరలేము, చెప్పలేము. అది దాన్ని తిమ్మిని బొమ్మిని చేసేస్తారు. విశాఖపట్నంలో గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి ఒకటి పెట్టామండి మేము, పెద్దదే, ఇంకా అక్కడికి అందరూ తరలొచ్చేసారు, మేము ఒప్పందాలు చేసేసుకున్నామని చెప్పేసి అని మాట్లాడతారు. అదే ఎవడో నమ్మడు అలాంటి మాటలు. మీ హయాంలో రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చాడంటే ఎవడో నమ్మడు. అక్కడ దాకా ఎందుకు? ఇప్పుడు ఏదైనా ఒక పరిశ్రమ వస్తుంటే రానత్తున్నారా? టీసీఎస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, రాష్ట్రానికి ఏ పరిశ్రమ వచ్చినా సరే దానిపైన ఎంత విషప్రచారం చేస్తున్నారు మీరు. ఒక పక్క nara lokesh గారు తన శాఖకు సంబంధించి తను ఎంత మేరకు చేయాలి, ఏం చేయాలని తన పని తను చేసుకుంటూ వెళ్తున్నాడు. రాష్ట్రానికి ఏ విధంగా పరిశ్రమలు తీసుకురావాలని చెప్పేసి ఆయన కష్టం మీద ఆయన పడుతున్నాడు. మరో పక్క మీరు చేసేదేంటి? ఇంకొక పక్క మన క్రెడిట్ దొబ్బేయాలనే ఆలోచన మనకే, పైగా దానిపైన విష ప్రచారం చేయాలి. చేయలేదా? గతంలో టీసీఎస్ పని చేయలేదా? అనేక పరిశ్రమల పని చేశారు, ఒకటి కాదు. మా రాష్ట్రానికి రావద్దని చెప్పేసి ట్విట్టర్లో ట్రెండ్ చేస్తూ ఉంటారు అనమాట. ఒక హ్యాష్ ట్యాగ్ ఒకటి పెట్టి మా రాష్ట్రానికి మీరు రావద్దు, మళ్ళీ మా జగనన్న వచ్చిన తర్వాత మిమ్మల్ని అందరినీ మేము తరిమేస్తాము, మా రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు ఎవరికి కూడా ఉపాధి దొరకకూడదు, ఉపాధి దొరికితే కనుక మళ్ళీ వాళ్ళు బాగుపడిపోతే మళ్ళీ మా జగనానికి ఎవడో కూడా ఓటేయడు, ఎవరికాడు స్వయంగా సొంతంగా సంపాదించేసుకుంటారు కాబట్టి మా జగనానికి ఎవడు ఓటేయడు, మా జగనన్న మళ్ళీ అధికారంలోకి రావాలంటే రాష్ట్రంలో జనాభాకి అంటే రాష్ట్రంలో ఉన్న యువతకి ఎవరికి పని ఉండకూడదు, ఖాళీగా తిరగాలన్నమాట. jagan mohan reddy ఎప్పుడు ఏదో ఒక పథకం పేరు చెప్పి సంవత్సరానికి ఒక 10,000 15,000 రూపాయలు వేస్తాడేమో అని చెప్పేసి ఎదురు చూడాలి. అలా అయితేనే jagan mohan reddy రాజకీయాల్లో ఉండగలుగుతారు, లేకపోతే లేదు. ఎవరికారికి స్వయం ఉపాధి దొరికి రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉపాధి దొరికితే jagan mohan reddy చెప్పే అప్ప భయకూరలు ఎవడ వినడు. అదే వీళ్ళ భయం, అసలు భయం అయితే. nara lokesh గారు క్రెడిట్ దుబ్బేస్తున్నారా? దుబ్బేసేది మీరు. ఆయన తన శాఖకు సంబంధించి 100కి 100% ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నాడు. గతంలో ఎప్పుడైనా సరే మీరు కావచ్చు, అంటే ముఖ్యమంత్రి హోదాలో jagan mohan reddy కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, ఈ పరిశ్రమలకు సంబంధించి పర్టికులర్గా పరిశ్రమలకు సంబంధించి, ఇతర శాఖలకు సంబంధించో ఇతర అంశాల గురించో కాదు, పరిశ్రమల గురించి ఎప్పుడైనా సరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు nara lokesh గారు చేస్తున్నట్టు అప్పట్లో ముఖ్యమంత్రి లేదంటే ఆ శాఖకు సంబంధించి మంత్రి కానీ ఎప్పుడైనా సరే పెట్టుబడుల గురించి కానీ పరిశ్రమల గురించి కానీ లేదంటే ఏ విధంగా తీసుకురావాలని చెప్పేసి ఎప్పుడైనా ఒక మీటింగ్ పెట్టినట్టు మీరు చూసారా? లేదు. పోనీ ఎవరితోన్నా మాట్లాడినట్టు చూసారా? లేదు.
వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు, nara lokesh గారు అంత కష్టపడి రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొస్తా ఉంటే ఒక పక్క విష ప్రచారం, మరో పక్క క్రెడిట్ దొబ్బేస్తున్నారా? పైగా దాన్ని మీ ఖాతాలో వేసేసుకుంటారా? ఎవడన్నా నమ్ముతాడు అసలు? jagan mohan reddy మాట్లాడిన మాటలు సోషల్ మీడియాలో ఇవాళ కూడా వైరల్ అవుతున్నాయి. పరిశ్రమలకు సంబంధించి ఒక పరిశ్రమను కాదు, ఏ పరిశ్రమ పైన అయినా సరే ఒకటే ఏడుపు, అడ్డగోలుగా ఒప్పందాలు చేసేసుకున్నారో దానివల్ల రాష్ట్రానికి నష్టం. అంతవరకు ఎందుకు, నిన్న కాక మొన్న గూగుల్ డేటా సెంటర్కి సంబంధించి ఏకంగా ప్రభుత్వం 22,000 కోట్ల రూపాయలు రాయితీలు ఇచ్చేస్తుంది. అంటే డైరెక్ట్గా ఇంక డబ్బులు ఇచ్చేసినట్టే మాట్లాడేశారు. ఇంకా రాయితీలకి ప్రభుత్వం ఇవ్వడానికి తేడా తెలియలే, డబ్బులకి తేడా తెలియట్లా, రుద్దేసే ప్రయత్నం చేశారు. అది వర్కౌట్ అవ్వలా. జనం అంతా ముఖం మీద ఊసే సమయానికి మళ్ళీ వచ్చి లేదు నేనే తీసుకొచ్చినది అన్నాడు. ఎవరు నమ్ముతాడు మీ మాటలో? మేము చూసాం మీరు ఎంతవరకు పనిచేసారో, ఏ మేరకు పనిచేసారో, పరిశ్రమల పట్ల మీకున్న అభిప్రాయాలు అంటే మాకు తెలుసు. మీరు ఎంత కష్టపడ్డారో కూడా తెలుసు రాష్ట్ర ప్రజలకి. చూడలేదా? నేను అదే చెప్పుకొస్తాను కదా, ఏ రోజైనా సరే ఆ గుడివాడ అమర్నాథ్ కావచ్చు, లేదంటే నువ్వు కావచ్చు, jagan mohan reddy కావచ్చు, పలానా పరిశ్రమ ప్రతినిధులతో మేము మాట్లాడాం అని ఎప్పుడైనా చూసారా? ఆ విశాఖపట్నం గ్లోబల్ సమ్మిట్ మినహాయించి అక్కడ కూడా ఒక నలుగురు ఐదుగురో లేదంటే ఒక 10 మంది వరకు వచ్చి ఉంటారు మహా అయితే. ఈ పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మిగిలినంతా కూడా మన బ్యాచే కదా, మన పేటీఎం బ్యాచే కదా. సూటు బూటు వేసారు, తీసుకెళ్ళిపోయారు. మధ్యాహ్నం ఒక అరగంట లేదంటే ఒక పావు గంట భోజనానికి లేట్ అయింది, కంచాలెట్టి కొట్టేసుకున్నారు. చూసాం మేము అది. ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ పెట్టుబడి పెట్టినట్టు అని చెప్పేసి వాళ్ళ ఖాతాలోకి వేసేసుకుంటున్నారు అంతే. ఈ ప్రయత్నాలు ఆపేస్తే బాగుంటుంది. మీరేదో ఆ రోజున నామకే వస్తుంది అంటే నామమాత్రపు ఒక సమ్మిట్ లాంటిది పెట్టారు. మరీ పెట్టి బొత్తిగా ఇలాంటి కార్యక్రమాలు కూడా చేయకపోతే జనం అంతా కూడా అసహించుకుంటారు మనల్ని. ఏదో ఒకటి కవరింగ్ ఉండాలి కాబట్టి ఏదో పెట్టారు. 13 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అన్నారు. మీరు చేసుకున్న ఎంఓఎల్ దేంతో అంటే ఒక యూట్యూబ్ ఛానల్తో చేసుకున్నారు, అంతకుమించి చేసింది ఏమీ లేదు. రమ్మనండి, గుడివాడ అమర్నాథ్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడమనండి, మంత్రి కదా ఆయన. మాకు తిరుగుతున్నా లేక కానీ మీ హయాంలో ఏ మంత్రి అయినా సరే తన శాఖలకు సంబంధించి పట్టుమని 10 నిమిషాలు ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడా? శాఖలకు సంబంధించి ఇతర అంశాల గురించి పక్కన పెట్టేస్తే jagan mohan reddy కానీ లేదంటే మంత్రులు కావచ్చు, ఆ గుడివాడ అమర్నాథ్ కానీ, అంబటి రాంబాబు కానీ, రోజా కానీ, కొడాలి నాని కానీ, వీళ్ళు ఎవరైనా సరే ఆయా శాఖలకు సంబంధించి ఏ రోజైనా సరే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారా? మాట్లాడాలా? అన్నీ బూతులే, అన్నీ అడ్డగోలు మాటలే. IT మంత్రి గుడివాడ అమర్నాథ్ చేసాడు, ఎందుకు మాట్లాడాడు, ఏం మాట్లాడాడు, కోడిగుడ్డు అన్నాడు, పిల్ల అన్నాడు, తల్లి అన్నాడు.
నవ్వులపాలు అయిపోయాడు. రాష్ట్రంలో అంటే ఏపీ andhra pradesh రాష్ట్రంలో మంత్రులు ఎంత తెలివి తక్కువరా బాబు అని చెప్పేసి అని దేశం మొత్తం నవ్వారు మనల్ని చూసి. ఇవాళ మీరు nara lokesh గారికి పేరెట్టేసి ఆయన్ని క్రెడిట్ దుబ్బేస్తున్నారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. ఆయనకి అవసరం లేదు. రాష్ట్రంలో ఏదైనా ఒక పరిశ్రమ వచ్చింది అంటే గత 10 ఏళ్లలో అది 100కి 100% గతాలు అంటే 2014 నుంచి 2019 వరకు అప్పుడు వచ్చినాయి, మళ్ళీ ఇప్పుడే మొదలైనవి. మీ హయాంలో రాష్ట్రానికి ఒక్క పరిశ్రమ రాలేదు, మీరు తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదు. వాళ్ళ nara lokesh గారు ఎక్కడికి వెళ్ళినా సరే, అది ఆస్ట్రేలియా వెళ్ళినా మొన్న, లేదంటే ఇతర దేశాలకు ఎప్పుడు పర్యటనకి వెళ్ళినా సరే మ్యాక్సిమం 90% ఈ పారిశ్రామికవేత్తలతో ఏదో ఒక మీటింగ్ అనో ఇంకొకటనో తన అధికారిక ట్విట్టర్లో కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు పోస్టులు కనబడుతూ ఉంటాయి మనకి. మేము పలానా ప్రతినిధులతో మాట్లాడుతున్నాం, మన రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు అని ఇంకోటి ఏదో కనబడుతూ ఉంటుంది మన కంటికి. అలాంటిది గత 5 ఏళ్ళు కూడా ఇప్పుడు మేము చూడలే. మన అమర్నాథ్ కావచ్చు, లేదంటే jagan mohan reddy కావచ్చు, ఇంకొకరు కావచ్చు, రాష్ట్రానికి పలానా పరిశ్రమ తీసుకొచ్చినట్టు ఎక్కడా చూడలే. ఇవాళ వచ్చి క్రెడిట్ దుబ్బేస్తున్నారా? మీరు వచ్చి ఇక్కడ ఉపన్యాసాలు చెప్తారా? అది మేము అనాలి. దయచేసి ఈ దిక్కుమాల లాజిక్లు చెప్పొద్దండి. ఇది కట్టిపెట్టేస్తే బాగుంటుంది. ఇంకా.